Hello people, ఈరోజు మేము మా మమ్మీ వాళ్ళతో కలిపి అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసాం. సో ఇలా మా మమ్మీ వంట సామాన్లు అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. అక్కడే వంట చేసుకొని భోజనాలు చేద్దామని చెప్పి ప్లాన్ అనమాట. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు వెదర్ అయితే మాత్రం చాలా బాగుంది. స్పెషల్గా స్కై వ్యూ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. I felt like very happy. మనము ఎప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా కూడా అక్కడ పెద్ద టాస్క్ ఉంటుందండి. అదే నాటుకోడిని ఎలా సెలెక్ట్ చేయాలి అని చెప్పి. మా ఫాదర్ అయితే ఏవో టెక్నిక్స్ యూజ్ చేసి నాటుకోడిని అనుకొని సెలెక్ట్ చేశారు. కానీ తర్వాత చూసేసరికి అది కాదు అని తెలిసింది. ఓకే, మనము అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసరికి ఇలా మనకి శారీస్ అన్నీ కూడా డిస్ప్లే చేసి ఉంటాయి. వాళ్ళ చిరు వ్యాపారాలు వాళ్ళవి కదండి, సో ఎంకరేజ్ దెమ్. అలాగే అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా మమ్మీ పళ్ళెంలో అమ్మవారికి కావాల్సిన సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టుకుంది, తర్వాత వెతుక్కునే పని లేకుండా. ఇక్కడ చూడండి, ఫుల్ కామెడీ. మా సిస్టర్ ఏమో ఫొటోస్ దిగుదామంటది. సో తనే స్టిల్స్ అన్నీ కూడా చెప్తుంది. ఇలా బయట కొన్ని ఫొటోస్ దిగి లోపలికి వెళ్ళాము. లోపల అమ్మవారిని కాయగూరలతోని మాత్రమే అలంకరించారండి. అమ్మవారు చాలా అందంగా ఉన్నారు ఆ కాయగూరల అలంకరణలో. సో అమ్మవారి టెంపుల్ ఏదో రెనోవేషన్ అవుతుందంట, అమ్మవారిని వేరే దగ్గర పెట్టారు. తర్వాత వీరభద్ర స్వామికి ఇలా పూజ చేసుకున్నాము. సో అమ్మవారికి ఉపారం అది పెట్టుకొని తర్వాత వంట కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నాం. అమ్మవారి ఉపారానికి కావాల్సినవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నాము. అన్నము, ముద్దపప్పు, పొంగనాలు ఇలా అన్నీ తెచ్చుకున్నాం అన్నమాట. అవును, మేమైతే ఇలా చేస్తున్నాం కదా. మీరు ఎప్పుడైనా అనకాపల్లి వెళ్ళారా? వెళ్తే ఎలా చేసుకున్నారు? కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అమ్మవారికి ఫుల్ పూజ అంతా అయిపోయిన తర్వాత మమ్మీ సాంబ్రాణి పౌడర్ కూడా తెచ్చిందంట. అదేనండి గుగ్గులం అంటారు కదా. సో అమ్మవారికి చాలా ఇష్టమైన గుగ్గులం కూడా వేసి అందరము నమస్కరించుకున్నాం, స్మరించుకున్నాం అమ్మవారిని. అవునండి, మీకు నాటుకోడిని సెలెక్ట్ చేయడం వచ్చా? నాటుకోడికి ఎలా ఉంటుంది, ఫారెన్ కోడికి ఎలా ఉంటుందో మీకు డిఫరెన్స్ తెలుసా? ఎలా సెలెక్ట్ చేయాలో మీకు తెలిస్తే చెప్పండి కొంచెం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైనా అచ్చమైన నాటుకోడిని మాత్రమే సెలెక్ట్ చేస్తాం. ఫైనలీ పూజ కంప్లీటెడ్. ఇప్పుడు అసలైన కార్యక్రమం. ఇదిగోండి, ఇదే మేము నాటుకోడి అనుకొని సెలెక్ట్ చేసిన ఫారెన్ కోడ్ అంట. ఈ విషయం ఎలా తెలిసింది అనుకుంటున్నారా? కోడిని చేసే వాళ్ళకి తెలుస్తుంది కదండి మేజర్ డిఫరెన్స్ అనేది, వాళ్ళే చెప్పారు. ఇక్కడేమో మా చెల్లికి కోడంటే భయం. చూడండి ఎలా ఏడిపిస్తున్నారో. తోడల్లుళ్ళు ఇద్దరూ కూడా ఇలా ముద్దులు పెడుతున్నారు. మా మరిదికి కూడా కోడంటే చాలా భయమే, కానీ నా కూతురికి అస్సలు భయం లేదు. మేము ఎక్కడికి వెళ్ళినా మా పాప తినడానికైతే ఇబ్బంది పెట్టేస్తుందండి. నేనైతే ఎలాగో తప్పించుకుంటాను ఈ సెక్షన్. పూజ అంతా అయిన తర్వాత టిఫిన్ సెక్షన్ స్టార్ట్ అయింది. మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళారనుకోండి, టిఫిన్ ఉప్మా చేసుకుంటే చాలా ఈజీగా బేగా అయిపోతుంది. సో ఇక్కడ మేము చేసుకునేది కూడా నూకు ఉప్మా అండి. పూర్వకాలంలో మన అమ్మమ్మలు ముత్తమ్మమ్మలు అందరూ ఎలా పడ్డారో కానీ ఈ కర్రల పొయ్యితో మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది మా మమ్మీ. మాకేమో వాటి కోసం ఏమీ తెలీదు. సో మా మమ్మీ అందులోకి కర్రలు పెట్టేది, ఊదేది, ఏవేవో చేసేదండి. మా మమ్మీ అక్కడ పొయ్యితో కుస్తులు పడుతుంటే నేనేమో ఇక్కడ కోడి ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పట్టించి బాగా కలుపుతున్నాను. ఇలా కలిపితేనే ముక్కకి మసాలా, ఉప్పు, కారం పట్టి చాలా టేస్టీగా తయారవుతుంది. నాటుకోడి కదండి, కొంచెం కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి మొత్తం అంతా రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని దాన్ని పొయ్యి మీద పెట్టుకుంటే సరిపోతుంది. అది ఉడికే గ్యాప్లో మేము టిఫిన్ సెక్షన్ కంప్లీట్ చేసాం. సో టిఫిన్ సెక్షన్కి ఎప్పుడైనా మనం ఇలా అందరం కలిపి కూర్చొని తింటే, కబుర్లాడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, పాపం మా మమ్మీ ఈ ఎసరు మరిగించడానికి చాలా కష్టపడింది. ఫైనల్లీ కర్రీ కూడా రెడీ అవుతోంది ఇంకా. సో దీనికోసం మా మమ్మీ, మా మరిది అయితే బాగా కష్టపడ్డారు. చూడండి ఎంత టేస్టీగా ఉందో కర్రీ. సో ఇలా ఒకరు ఊదడం, ఒకరు ఇసరడం ఇలా కంప్లీట్ అయింది. సో ఇలాగా ముక్క బాగా మగ్గిన తర్వాత తింటే నాటుకోడి చాలా టేస్ట్గా ఉంటుందంట. ఆ పొయ్యి నుంచి వచ్చే పొగ తట్టుకోలేక అలాగా బయటకు వెళ్ళాం. సో ఇక్కడ ఇవన్నీ కనిపించాయి నాకు. ఇది చూస్తే పాతకాలంలో గాజులు ఇంటికొచ్చి వేసేవాళ్ళు కదా, అదైతే నాకు బాగా గుర్తొచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ సెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేయను. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. అండ్ ఫైనల్లీ భోజనాలు, గారెలు, నాటుకోడి, గారెలు ఇంటి నుంచే చేసి ప్రిపేర్ చేసుకున్నాం. సో అన్నిటితోని ఫుడ్ సూపర్ ఎంజాయ్ చేసాం. ఇంకా ఫైనల్లీ ప్యాకప్ అయినప్పుడు చూడండి అందరూ అవతారాలు ఎలా ఉన్నాయో. Thank you for watching.